బ్రేకింగ్ న్యూస్, వివాహ బంధాలు నానాటికి బలహీనపడుతూ ఉన్నాయి. ఎంతో అన్యోన్యంగా ఉండాల్సిన భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్తున్నారు. భర్తను భార్య, భార్యను భర్త హత్య చేసుకుంటున్న ఘటనలు కంటిన్యూగా రిపీటెడ్గా మనం చూస్తూ ఉన్నాము ఇటీవల కాలంలో. అయితే తాజాగా తెలంగాణలో మరొక దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక భార్య తన భర్తను పక్కా ప్లాన్తో హత్య చేసింది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో అమానుష్య ఘటన జరిగింది. భవానీ కుంటతాండాకు చెందిన జాటోతు బాలాజీ ఈ నెల 8న తాండాలోని తన నివాసంలో దాటుడు పండుగ జరుపుకున్నాడు. అయితే పండుగ సందర్భంగా సాయంత్రం సమయంలో బాలాజీ తాను మద్యం సేవించేందుకు బయటికి వెళ్తున్నానని భార్య కాంతికి చెప్పాడు. బయటికి వెళ్ళొద్దని, ఇంట్లోనే మద్యం ఉందని చెప్పిన భార్య వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్లో కూల్ డ్రింక్లో గడ్డి మందు కలిపి బాలాజీకి ఇచ్చింది. దాన్ని బాలాజీ లిక్కర్లో కలుపుకుని తాగాడు. ఇది తాగిన కొద్దిసేపటికే బాలాజీ గొంతులో నొప్పిగా ఉందని చెప్పడంతో కాంతి అతన్ని వదిలిపెట్టి అదే తాండాలో ఉండే తన బావ అయిన వాంకుడోతు దశరథ ఇంటికి వెళ్ళింది. అయితే బాలాజీ పరిస్థితిని గమనించిన తాండావాసులు వెంటనే వర్ధన్నపేట ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అతన్ని వైద్యుల సూచనల మేరకు వరంగల్ ఎంజీఎంకి తరలించారు. ఆ వెంటనే కూడా ఎంజీఎం నుంచి ఈ నెల 13న హన్మకొండలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ మంగళవారం మృతి చెందాడు. మృతుడి తండ్రి హరిచంద్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన వర్ధన్నపేట పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం భర్త హత్యకు స్కెచ్ వేసిన కాంతి, ఆమె బావ దశరథులపై కేసు నమోదు చేశారు. ఇద్దరిపై కూడా కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పరారీలో ఉన్న కాంతి కోసం పోలీసులు గాలిస్తూ ఉన్నారు.
పోసినావే, ఏ డబ్బా నుంచి పోసినావే, దవాఖాన తీసుకుపోతాం రా అంటే నేను రాను, నేను రానని ఇక 8ంటికి పోతే తెల్లారి 10ంటికి వచ్చింది.
ఆ తెల్లారి 11 వరకు రాలే.
తెల్లారి 10ంటికి వస్తే డబ్బా ఏదంటే నా తమ్మునికి అంబులెన్స్ లాగా తీసుకుపోతే వాళ్ళ బావ వచ్చి బండి మీద తీసుకొచ్చి ఇంటికాడ దించిపోయిండు. ఇంటికాడ దించిపోయినాక డబ్బా ఉంటేనే ట్రీట్మెంట్ చేస్తా అని ఆడ డాక్టర్లు చెప్తే ఇత్తలేదు. అయితే మా నడిపిసెల్లి వచ్చి కాళ్ళల్లో పడితే చెట్ల నుంచి తీసి ఇస్తే బావ వచ్చి ఏ ఈ డబ్బా కాదు, ఈ డబ్బా నీకు తెలుసా అని గుంజుకొని పోయిండు. ఆ బావ గుంజుకొని పోతే ఇక ఎట్లా అని ఆ డబ్బా పోయి చూపెడితే ఆడ ట్రీట్మెంట్ చేసిరు. ట్రీట్మెంట్ చేసినాక గవర్నమెంట్ దవాఖానా పోతే ఆడ బతికాడని మళ్ళా ప్రైవేట్ దవాఖానా పోతే 2 రోజులు ఉంచి 2 లక్షలు పెట్టినాం, చచ్చిపోయిండు. గట్లా చేసి చంపింది మా తమ్మునికి.
వివాహ బంధాలు నానాటికి బలహీనపడుతూ ఉన్నాయి. ఎంతో అన్యోన్యంగా ఉండాల్సిన భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకునే స్థాయికి వెళ్తూ ఉన్నారు. భర్తను భార్య, భార్యను భర్త హత్య చేసుకుంటున్న ఘటనలు ఇటీవల కాలంలో మనం చూస్తే బాగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. తాజాగా తెలంగాణలో మరొక ఇన్సిడెంట్ జరిగింది. ఒక భార్య తన భర్తను పక్కా ప్లాన్ వేసి హత్య చేసింది. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలంలో అమానుష ఘటన జరిగింది. అక్కడ నివాసం ఉండే భవానీకుంటకు చెందిన జాటోతు బాలాజీ ఈ నెల 8న తాండాలో తన నివాసంలో దాటుడు పండుగ జరుపుకున్నాడు. అందరితో కలిసి హాయిగా అప్పటి వరకు పండుగ జరుపుకున్నారు. పండుగ సందర్భంగా సాయంత్రం సమయంలో బాలాజీ తను మద్యం సేవించేందుకు బయటకు వెళ్తున్నానని చెప్పి భార్య కాంతికి చెప్పాడు. అయితే అప్పుడు భార్య బయటకు ఎందుకు వెళ్ళడం, బయటకు వెళ్ళొద్దు, ఇంట్లోనే మద్యం ఉందని చెప్పి భార్య చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్లో ఒక కూల్ డ్రింక్లో గడ్డి మందు కలిపి బాలాజీకి ఇచ్చింది. దాన్ని బాలాజీ లిక్కర్లో కలుపుకుని తాగాడు. ఇది తాగిన కొద్దిసేపటికే బాలాజీ గొంతులో నొప్పిగా ఉందని చెప్పడంతో కాంతి అలా చెప్తున్నా కూడా వినకుండా అతను వదిలేసి అదే తాండాలో నివాసం ఉంటున్న తన బావ ఇంటికి వెళ్ళిపోయింది. పరిస్థితి గమనించిన చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఆ తాండావాసులు వెంటనే వర్ధన్నపేట ప్రభుత్వ హాస్పిటల్కి తరలించారు బాలాజీని. బాలాజీ మంగళవారం సీరియస్గా ఉండి మృతి చెందడం జరిగింది. దీనికి సంబంధించి బాలాజీ తండ్రి హరిచంద్ర కూడా పోలీస్ కంప్లైంట్ చేశారు.